ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో టీచర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఉత్సాహంగా సాగుతుంది. జిల్లా వ్యాప్తంగా నూట అరవై పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఓటర్లకు ఇబ్బందులు లేకుండా అన్ని రకాల వసతులు ఏర్పాట్లు చేశారు. మంచిర్యాల పోలింగ్ కేంద్రం నుంచి inews ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న అప్డేట్స్ ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి అయితే ఇటు పోలింగ్ ప్రక్రియనైతే ప్రారంభమైంది. దాదాపుగా ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలకు సంబంధించి మూడు లక్షల యాభై ఐదు వేల పైచిలకు ఇటు గ్రాడ్యుయేట్స్ తమ ఓటు హక్కులను ఓటర్లుగా నమోదు చేసుకున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ప్రధానంగా ఇటు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అరవై తొమ్మిది వేల పైచిలకు ఆ ఓటర్లు అయితే ఉన్నారు. అంతేకాకుండా ఇటు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ముప్పై వేల పైచిలకు అయితే ఇటు టీచర్ ఎమ్మెల్సీ ఓటర్లు అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. దాదాపుగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి యాభై ఆరు మంది అభ్యర్థులు బరిలో ఉండగా ఇటు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి పదిహేను మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రతిపక్ష బీజేపీ పార్టీ స్వతంత్ర అభ్యర్థులుగా అభ్యర్థులుగా ఉన్నటువంటి అభ్యర్థులు కూడా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనైతే తమ ప్రచారాలతో అయితే హోరెత్తించారు. ఇటు ఓటర్లను తమ వైపు తిప్పు ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఉదయం నుంచి ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ ప్రక్రియ ఇప్పటికే రెండు గంటలు దాటినప్పటికీ కూడా కేవలం పదిహేను శాతం మేర మాత్రమే పోలైనట్టుగానైతే తెలుస్తుంది. అయితే దాదాపుగా గతంతో పోల్చుకుంటే మాత్రం ఈ ఏడాది కొంతమేర ఓటింగ్ అంటే ఇటు పోలింగ్ సరళి మాత్రం కొంత మంద మందకొడిగానే సాగుతున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇటు గ్రాడ్యుయేట్స్ తరపున కానీ ఇటు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఇదే విధంగా మాత్రం పోలింగ్ ప్రక్రియ కొనసాగితే మాత్రం మధ్యాహ్నం కూడా పూర్తి స్థాయిలో యాభై శాతం కూడా దాటే అవకాశాలు అయితే లేవనేసి అయితే తెలుస్తుంది. కొంతమంది మనతో పాటు ఓటర్లు ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి సార్, గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ ఓట్లు ఎలా ఉన్నాయి? మీకు ఇక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
పోలింగ్ కేంద్రాల ఏర్పాటు బాగానే ఉంది. ప్రస్తుతానికి కూడా ఓటింగ్ ఓటర్లు కూడా బాగా చాలామంది వచ్చారు, తన ఓటును వినియోగించుకున్నారు. ప్రస్తుతానికైతే ప్రశాంతంగా జరుగుతుంది, వాతావరణం బాగానే ఉంది.
గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా?
ఇదే ఫస్ట్ టైం నేను వేయడం, ఇంతకుముందు ఎన్రోల్మెంట్ చేసుకోలేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఉంది ఇక్కడ?
మాది లోకలేనండి. సో ఇది నా ఫస్ట్ టైమ్ సాఫ్ట్వేర్ గ్రాడ్యుయేట్ అయ్యాక. So I'm excited to cast my vote and every citizen should utilize this vote. ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయి. సో ఇంతకుముందు నాకు తెలియదు కానీ ఇప్పటివరకు అయితే బాగున్నాయి, సెక్యూరిటీ అండ్ ఆల్. సో బయట కూడా పోలీస్ బృందం సహకరిస్తుంది. ఇన్ఫర్మేషన్ కానీ ఏది తెలియకపోయినా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
సార్ చెప్పండి, ఎన్నోసారి సార్ మీరు ఓటు వేయడం, ఎలా ఉంది సార్?
Third time.
థర్డ్ టైం వేస్తున్నాను. అంటే అప్పటికన్నా ఇప్పుడు సౌకర్యాలు మెరుగ్గా ఉన్నాయి. కానీ ఇంతమంది ఎమ్మెల్సీగా అంటే ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ ఎంతో కాంటెస్ట్ చేస్తున్నారు. ఇంతమంది ఇదే ఫస్ట్.
ఎట్లా మరి ఇప్పుడు యాభై ఆరు మంది ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సీరియల్ నెంబర్ ఉన్నది, మీకు ఎట్లా గైడ్ చేశారు మరి అసలు?
అంటే మేము ఇంతవరకు వేసాం కనుక తెలిసే మాకు అంటే ఎట్లా వేయాలి అనేది.
అంటే దాదాపు గతంలో ఏదైతే మొదటి ప్రియారిటీ ఓట్లను అయితే చెల్లని ఓట్లు అయితే అత్యధిక అత్యధిక సంఖ్యలో పడ్డ సందర్భాలు అయితే ఉన్నాయి. ఈసారి ఎట్లా మరి ట్రైనింగ్ ఎట్లా ఇచ్చారు మీకు?
ట్రైనింగ్ ఎక్కడున్నా ఇక మాకు అనుభవపూర్వకంగా తెలుసులే.
మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు మీకు ఇక్కడ పోలింగ్?
సార్ ఇక్కడే మంచిర్యాల మాది. బాగున్నాయి సార్. ఫస్ట్ టైం నేను యూజ్ చేసుకుంటున్నాను.
ఎలా ఎట్లా ఫీల్ అవుతున్నారు ఫస్ట్ టైం అయితే గ్రాడ్యుయేట్గా మీరు ఓటు వేస్తున్నారు?
చాలా హ్యాపీగా ఉంది సార్, ఫస్ట్ టైం నేను యూజ్ చేస్తున్నందుకు. Thank you.
దాదాపు చూడొచ్చు ఇటు ఓటర్లు కూడా చెప్తున్నది ఒకటే, గతంతో పోల్చుకుంటే మాత్రం ఈసారి పోలింగ్ కేంద్రాల వద్ద అయితే ఇటు వసతులు అయితే మెరుగయ్యాయి. అయితే పూర్తిగా దాదాపుగా ఈ ఏడాది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థికి సంబంధించి యాభై ఆరు మంది బరిలో ఉండడంతో అయితే కొంతమేర ఇటు ఓట్లు వేసే వారికి అయితే కొంత ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి. ఎందుకంటే ఇటు క్రమ సంఖ్యలు చూస్తూ వారికి ఓట్లు వేయాల్సిన పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. అయితే మొదటి ప్రాధాన్యత ఓటు ఎవరికైతే వేస్తారో వారికి మొదటి ప్రియారిటీగానైతే చూస్తారు. దాదాపుగా యాభై ఆరు మందిలో ఎవరికి మొదటి ప్రాధాన్యత ఓటు వస్తుందనేసి అయితే ఒకంత ఆసక్తి అయితే ఉంది. అయితే దా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా గత నెల రోజుల రోజులుగా కూడా ఇటు అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు ప్రతిపక్ష బీజేపీ పార్టీలు అయితే తమ అభ్యర్థులను గెలిపించుకోవడానికి రాష్ట్ర స్థాయి నేతలతో పాటు ఇటు జాతీయ స్థాయి నేతలు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగానైతే ప్రచారాలు అయితే నిర్వహించారు. మాటల యుద్ధాలు కూడా రెండు పార్టీల మధ్యనైతే జరిగాయి. పట్టభద్రులు కావచ్చు, ఇటు టీచరు ఎమ్మెల్సీకి జరుగుతున్నటువంటి ఓట్లలో మరి ఇటు పట్టభద్రులు కానీ టీచర్స్ కూడా ఎవరికి పట్టం కడతారనేది ఒకంత ఆసక్తిగానైతే ఉంది. ఓవరాల్గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మాత్రం ప్రస్తుతానికి గ్రాడ్యుయేట్స్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియనైతే మందకొడిగానైతే కొనసాగుతుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Mancherial జిల్లా.